మహాకుంభమేళాకి వెళ్ళాలని చాలా మంది అనుకుంటున్నారు. కానీ అక్కడికి వెళ్ళాలి అని అంటే అరేంజ్మెంట్స్ ఏమున్నాయి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమన్నా ఇబ్బందులు ఉంటాయా, అసలు వెళ్ళగలుగుతామా లేదా అని చెప్పి కొంతమంది సంకోచిస్తున్నారు. నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, వెళ్ళాలి అన్న ఆలోచన మీకు వస్తే డెఫినెట్ గా స్టార్ట్ అయిపోయింది. అక్కడ ఉన్న భగవంతుడు, అక్కడ ఉన్న శక్తియే మిమ్మల్ని అక్కడికి తీసుకొని వెళ్ళిపోతుంది. It's a really a nice divine place. దేనికి హెజిటేట్ అవ్వకండి, వెళ్ళాలి అన్న ఆలోచన వస్తే ఇప్పుడే స్టార్ట్ అయిపోండి. నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను. మనం ప్రయాగరాజ్ కుంభమేళ ఎక్కడైతే జరుగుతుందో అక్కడికి వెళ్ళాలి అని అంటే లక్నో, అయోధ్య, వారణాసి ఈ త్రీ నుంచి మనం కనెక్ట్ అవ్వచ్చు. పోతే అయోధ్యకి వారణాసికి కంపేర్ చేస్తే లక్నోకి కనెక్టివిటీ ఎక్కువ ఉంది, because it's capital city కాబట్టి మీరు బై బస్ అన్నా, ట్రైన్ అన్నా, ఫ్లైట్ త్రూ ఎయిర్వేస్ ఎలాగైనా వెళ్ళాలి అంటే ఇక్కడ మనకి ఎక్కువ దొరుకుతుంది. Because చాలా డిమాండ్ ఉంది కాబట్టి ఆల్ ఆఫ్ ఎ సడన్ మనకి టికెట్స్ దొరకట్లేదు. నేను ఒక 12 అవర్స్ స్పాన్ ఇప్పుడు వెళ్ళాలి అని అనుకున్నాను, వెంటనే బుక్ చేశాను కాబట్టి నాకు కష్టమైంది టికెట్స్ దొరకడము. కాబట్టి నేను ఎలా ప్లాన్ చేశానంటే, నేను లక్నోలో దిగాను, త్రూ హైదరాబాద్ లక్నోకి వెళ్ళాను. లక్నో నుంచి అయోధ్యకి 140 కిలోమీటర్స్ త్రూ రోడ్ కార్లో వచ్చాను. అయోధ్యలో స్టే చేశాను. అసలుకి నేను అయోధ్యకి వెళ్ళిన తర్వాత నేను రిటర్న్ టికెట్స్ బుక్ చేసుకోలేదన్నమాట. ఎందుకు అని అంటే అయోధ్యలో క్రౌడ్ ఉంటుంది, ప్రయాగ్రాజ్ లో క్రౌడ్ ఉంటుంది, అసలు దర్శనం కావాలంటే ఎన్ని గంటలు పడుతుంది, ఎన్ని రోజులు పడుతుంది అని భయపడ్డాను. కానీ you won't believe, లక్షల మంది జనాలు అయోధ్య భవ్య రామ్ మందిర్లో ఉన్నారు. కానీ నా దర్శనం గంట సేపట్లో అయిపోయింది. అక్కడ ఎలాంటి అంటే ఆపడాలు అలాంటివి ఏమీ లేదు. You people will అంటే పోతూనే ఉంటాము, దివ్యంగా మనకు దర్శనం చేసుకుంటాము, బయటికి వచ్చేస్తాం. చాలా easy and it's really a nice experience. Ayodhya Rama మందిరం తర్వాత 170 కిలోమీటర్స్ నేను ఎర్లీ మార్నింగ్ రూమ్ తీసుకున్నాను, అక్కడే స్టే చేశాను. మళ్ళా రూమ్స్ గురించి కూడా ఏంటంటే డిమాండ్స్ అండ్ సప్లై, ఎక్కువ కాస్ట్ ఉన్నాయి because all of a sudden Kumbh Mela కాబట్టి రూమ్స్ కాస్ట్ ఎక్కువ పెరిగింది, దొరకడం కూడా కష్టం ఉంది. కాబట్టి మీరు కొంచెం ప్లాన్ చేసుకొని వెళ్ళండి ఆ విషయాలు. అయోధ్యలో నేను early morning 4 o'clock, 5 o'clock ఆ టైంలో లేచి త్రూ రోడ్ 170 కిలోమీటర్స్ 4 అవర్స్ లో డ్రైవ్ చేశాను. డ్రైవింగ్ కూడా చాలా ఈజీగా ఉంది, ముందులాగా అలా ఏమీ లేదు. రోడ్స్ బేస్ చాలా బాగున్నాయి, ఈజీగా డ్రైవ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. తర్వాత ప్రయాగ్ వెళ్ళాను, కుంభమేళా. కుంభమేళాకి వెళ్ళిన తర్వాత అక్కడ నేను నది స్నానం చేసిన తర్వాత మళ్ళా అక్కడ నుంచి విత్ ఇన్ 1 అవర్ ఆ టైంలో 130 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి వారణాసికి వెళ్ళాను. 3 అవర్స్ డ్రైవ్ అది. వారణాసిలో నేను స్టే చేశాను. వారణాసిలో స్టే చేసిన తర్వాత మళ్ళా నేను నెక్స్ట్ డే లక్నోకి వచ్చాను బై రోడ్. వచ్చి నేను లక్నో నుంచి ఫ్లైట్ తీసుకొని వచ్చాను. ఎందుకనంటే నేను సడన్ గా ప్లాన్ చేశాను కాబట్టి నాకు వారణాసిలో కానీ అయోధ్యలో కానీ నాకు ఫ్లైట్ టికెట్స్ దొరకలేదు. నేను ఇదంతా జర్నీ మంచి దర్శనము, వారణాసిలో ఒక 2 గంటలు అయింది శివుని దర్శనానికి. ఇవంతా అయిన నాకు టైం వచ్చేసి 60 అవర్స్. 60 అవర్స్ లో నేను ఇదంతా జర్నీ కంప్లీట్ చేసుకున్నాను. పర్ హెడ్ అంటే నేను త్రూ ఫ్లైట్ వెళ్ళాను, అది కూడా లాస్ట్ మూమెంట్ లో బుక్ చేసుకున్నాను కాబట్టి నాకు 35,000 రూపీస్ పడింది సుమారుగా.
అండ్ ప్రయాగ్రాజ్కి వచ్చిన తర్వాత అసలుకి 25 కిలోమీటర్ల దూరంలోనే మీకు ఒక ప్రపంచం, ఒక దైవానికి ఏంటి అన్నది అక్కడ మనకు కనిపిస్తుంది. చాలా మందికి చాలా అంటే 25 కిలోమీటర్ల ముందు ఆపుతున్నారంట, అదంట ఇదంట, అంత దూరం నడవాలా అని ఆలోచిస్తారు. మీరు నడవడాని గురించి ఏమి హెసిటేట్ అవ్వకండి. అరేంజ్మెంట్స్ గురించి అయితే అసలు భయపడకండి. The government యూపీలో ఉన్న Yogi Adityanath has made wonderful thing. మీకు అక్కడ ఒక్క ఎలాంటి అంటే డిజిటల్ ఏఐ అన్నిటిలో ఉంది. మనం ఎక్కడ ఏది ప్రాబ్లమ్స్ లేవు, అన్ని దగ్గరలలో టాయిలెట్స్ ఉన్నాయి, టెంట్స్ ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా వెళ్ళిపోతారు. సో ప్రయాగరాజ్ అంటే జనరల్ గా చెప్తున్నాను, this is a thing. అయితే ఇక్కడ ఏంటంటే సెక్టార్స్ ఉంటాయి. అంటే this will be for the parking, ఇది పార్కింగ్ కార్నర్స్ లాగా. పార్కింగ్ కార్నర్స్ పక్కనే టెంట్స్ ఇచ్చారు. అదే టెంట్స్ లో పక్కన మళ్ళీ మనకి టాయిలెట్స్ అవి ఉన్నాయి. మళ్ళా ఇదంతా రోడ్ ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ కార్నర్ కి వస్తాం. ఇవన్నీ టెంట్స్, ఇట్లా మధ్యలో పార్కింగ్స్ ఇచ్చారు. సో ఒకవేళ అంటే వీళ్ళు ఎలా ప్లాన్ చేశారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇవన్నీ ఇలా ఉన్నాయి కదా, ఇవి టెంట్స్ పార్కింగ్. ఎవరన్నా ఫస్ట్ వచ్చిన వాళ్ళు, తొందరగా వచ్చిన వాళ్ళు, ఆ టైంలో క్రౌడ్ లేదు ఏమీ లేదు అన్నప్పుడు కార్ ఇక్కడ పార్క్ చేస్తారు. అయితే ఇక్కడ నుంచి మీరు సంగమంకి వెళ్ళాలి, ఎక్కడైతే స్నానం హోలీ డిప్ చేస్తున్నామో అక్కడికి వెళ్ళాలంటే సుమారు 2 కిలోమీటర్లు మాత్రమే. అదే ఇక్కడ పార్కింగ్, ఇక్కడ పార్కింగ్ ఫుల్ అయిపోయింది. ఫుల్ అయిపోయిన తర్వాత ఇక్కడికి చేస్తారు, ఆ పార్కింగ్ ఇక్కడికి షిఫ్ట్ చేస్తారు. ఆ పార్కింగ్ ఇక్కడికి షిఫ్ట్ చేసినప్పుడు ఇక్కడ నుంచి మళ్ళా సంగమంకి వెళ్ళాలంటే ఒక 3 కిలోమీటర్. అలాగే కొన్ని స్లాట్స్ చేశారు. ఇవన్నీ ఎందుకు చేశారంటే తొక్కిసలాట అవ్వకూడదు, అందరూ ఈజీగా వెళ్ళాలి, హోలీ డిప్ చేసుకొని రావాలి అని చెప్పి. మళ్ళీ ఇదంతా ఎలా చేస్తున్నారంటే they are doing survey, అంటే ఏరియల్ సర్వేస్ రెగ్యులర్ గా జరుగుతున్నాయి. దాన్ని బట్టి వాళ్ళు చూసి షిఫ్ట్ చేస్తున్నారు. ఈజీగా నడుచుకుంటూ వెళ్తాము. 5 కిలోమీటర్ల దగ్గర కూడా మీ కార్ ఆపినా ఇక్కడి నుంచి ఇక్కడికి నడవాలి అని హెసిటేట్ అవ్వకుండా ఈజీగా వెళ్ళిపోతారు. మీకు నడవలేకున్నా సరే మీరు ఈజీగా వెళ్ళిపోతారు. ఆ శక్తి మిమ్మల్ని అక్కడికి తీసుకొని వెళ్ళిపోతుంది. వన్స్ you reach సంగం, చాలా మంది ఇక్కడే హోలీ డిప్ చేస్తున్నారు. లేదు అని అంటే ఇక్కడ త్రివేణి ఘాట్ అని ఉంటుంది, మీ అందరికీ తెలుసు. ఎక్కడైతే 3 రివర్స్ కొలైడ్ అవుతాయో ఆ త్రివేణి ఘాట్ కి వెళ్ళాలి అని అంటే ఇక్కడ బోట్స్ ఉంటాయి. ఆ బోట్స్ మన గంగా నది కాశీలో ఎలా ఉంటాయి అలాంటి బోట్స్ ఉంటాయి. ఆ బోట్స్ ని తీసుకొని ఇక్కడికి రావచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు స్నానం చేసి మళ్ళా ఇక్కడికి వెళ్తే మీకు ఇక్కడ చేంజింగ్ రూమ్స్ అవన్నీ ఉన్నాయి, you can change. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి రావడానికి బోట్, అది కూడా మళ్ళా సేమ్ అక్కడ మీరు 300, 400, 500 అన్నది అక్కడ ఆ టైంలో మాట్లాడుకోవాలి, క్రౌడ్ ని బట్టి దాన్ని బట్టి మాట్లాడుకొని రావాలి. ఇక్కడికి వచ్చి సంగమంలో మంచిగా హోలీ స్నానం చేసుకోండి, కుంభమేళాకి వెళ్ళండి. It's a life time experience. 144 years లో ఒక్కసారి వచ్చింది. ఇది మన ధర్మం, మనది. ఆ శక్తి మిమ్మల్ని తీసుకెళ్తుంది. మనసులో ఆలోచన వస్తే చాలు, బ్యాగ్స్ తీసుకొని వెళ్ళిపోండి.